హలో అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఎవరివన్. మేమైతే మనాలి ట్రిప్ వెళ్ళాం కదా, అక్కడ మనాలి దగ్గరలో ఉన్న హిడింబి టెంపుల్కి అయితే వెళ్ళామండి. హిడింబి అంటే అందరికీ తెలిసే ఉంటుంది, పాండవుల్లో ఒక్కడైన భీముడి భార్య అండి. తను రాక్షస జాతికి చెందిన ఆమె అనమాట. భీముడు పెళ్లి చేసుకుంటారు. అయితే ఆమె దేవాలయం ఇక్కడ ఉంది. ఆ దేవాలయానికి అయితే మేము వెళ్ళాము. ఇక్కడ జంతువుల తాలూకా కొమ్ములు ఇవి ఉన్నాయండి. అన్నీ ఆ గుడి నిండా అవే కట్టారు. హిడింబి మాత ఇలా కిందకు ఉందండి. మే గుడిలో అయితే తీయనివ్వలేదు, లోపల బయట వేరుగా పెట్టారు. అదైతే తీసుకొని ఇచ్చారు వీడియో అయితే. ఇది జంతువు తాలూకా కొమ్ములు, లేడు, దిప్పులు ఇవన్నీ కొమ్ములు ఉన్నాయండి. అన్నీ మీదన కట్టున్నది, పాతగా ఉంది, పెంకిటిల్లు అనమాట. దేవాలయాలు అయితే మన కాసులాగా ఎక్కువగా అక్కడ ఇంప్రూవ్ చేయలేదండి. ఎందువల్ల కానీ ఇంప్రూవ్ చేస్తే జనం అయితే చాలా వస్తున్నారు, కానీ ఇంప్రూవ్ చేయలేదు. చూసారు కదా, ఇవి వాటి తాలూకా బుర్రలు అన్నీ కూడా అక్కడే కట్టారు. అక్కడేమో మేము ఇలాగా రెడ్ డ్రెస్సులు ఇస్తున్నారనమాట. ఇవి మనిషికి ఒక్కొక్క డ్రెస్సు ఈ పూల బుట్ట ఇవ్వడానికి వాళ్ళే తయారు చేస్తారు. మమ్మ మనల్ని తయారు చేయడానికి బుట్టకి యాభై రూపాయలు అనమాట. వేరే దగ్గర అయితే రెండు వందలు తీసుకున్నారు, ఇక్కడైతే యాభై రూపాయలకి ఆమె చేసిందనమాట. ఆవిడకి ఆ రోజు ఏమీ రాలేదేమో, డబ్బులు ఎంతో కొంత వచ్చినా చాలు. ఆ డ్రెస్సులు మళ్ళీ ఒక పావు గంట పది నిమిషాలు మనం వెంటనే తీసేస్తామండి, వాటితో ఉండలేము. నగలు ఇవన్నీ కూడా వేస్తారు. ఇక్కడ చెట్లు చూసారా, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఈ చెట్లను చూసినా చాలండి, చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇక్కడైతే మేము వెళ్ళిన ఆడవాళ్ళం అందరమీ కూడా ఈ డ్రెస్సులు అయితే వేసేసుకున్నాము. కానీ అస్సలు మాకైతే సూట్ కాలేదు. చూడండి నేను ఎలా ఉన్నానో, పెద్ద ఇడింబిలా ఉన్నాను. అస్సలు సూట్ కాలేదు, మాకు నచ్చలేదు. ఏదో మెమరీ ఉంటుందనేసి అయితే పెట్టేసాను, అప్లోడ్ చేస్తాను. మేము అప్పుడు వెళ్ళినవి మెమరీ ఉంటాయి కదా అని అప్లోడ్ చేసేస్తున్నాను, కానీ అస్సలు ఎవరికీ నచ్చలేదు. ఒకే ఒక్క మా లావణ్య తప్ప అందరూ కూడా ఎవరికీ సూటబుల్ కాలేదు ఆ డ్రెస్సు. సూటబుల్ కాకపోయినా సరే ఏదో మెమరీ ఉంటుంది ఆ డ్రెస్తో అయితే మేము ఎంజాయ్ మాత్రం చేసాము, డాన్సులు చేసాము, ఎంజాయ్ చేసాము. చుట్టూ ఉన్న వాళ్ళందరూ మా వైపే చూసేవారు అక్కడ ఉన్నవాళ్ళు. అక్కడంతా హిందీ భాష కదండి, వాళ్ళకైతే తెలుగు రాదు అని మేము అనుకున్నాము, కానీ వాళ్ళకి తెలుగు వచ్చండి, కానీ మాట్లాడరు తెలుగు వచ్చినా సరే.
అయితే మీ డ్రెస్ వేసేటప్పుడు మమ్మల్ని మేకప్ చేసేటప్పుడు చేసి అనుకోకుండా తెలుగు మాట్లాడారు ఆవిడ. మీకు తెలుగు వచ్చంటే చాలా నవ్వేశారు. ఇక్కడ కుందేళ్ళు కూడా ఇస్తున్నారు, కుందేళ్ళు పట్టుకోమని చేత్తో పట్టుకొని ఫోటోలు తీసుకొని మళ్ళీ అవి పట్టుకోవాలంటే భయం వేస్తుంది. చిన్న చిన్న గొర్రె పిల్లలు సినిమాల్లో చూపిస్తారు కదండి, ఆ గొర్రె పిల్లలు కూడా ఇస్తున్నారు. యాభై రూపాయలు ఇస్తే మనకి ఇస్తారు, పట్టుకొని ఫొటోస్ దిగేయడం మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయడం. చాలా మా బిజినెస్ అండి అదంతా. కుందేళ్ళు చాలా అందంగా ఉన్నాయి, తెల్ల తెల్లగా చాలా సూపర్గా ఉన్నాయి. అవి పట్టుకోవడానికి మాకు భయం వేసేసి మేము పట్టుకోలేదు. ఒకళ్ళు ఇద్దరు పట్టుకున్నారు, ఫొటోస్ దిగేసి మళ్ళీ ఇచ్చేసారు. ఇలా అయితే మేము స్టెప్పులు వేసి చాలా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ మా వైపు అందరూ చూస్తూ ఉండేవారు అనమాట. మా ఎంజాయ్మెంట్ ఎలా ఉందో మీరు కూడా వీడియో చూసి కామెంట్ చేసేసేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా మేము ఎలా స్టెప్లు వేస్తున్నాము. ఇలా ఒక పది నిమిషాలు ఉంచుకున్నామేమో అండి, ఇచ్చేసాము. మళ్ళా ఏవో దున్నపోతులా ఉందండి, దాని మీదకి ఎక్కిస్తున్నారు పిల్లలు ఎవరైనా ఉంటే. దానికి కూడా వంద రూపాయలు రెండు వందలు ఛార్జ్ అండి. ఒక్క నిమిషం ఇలా తిప్పుతుంది, మళ్ళీ వెంటనే దించేస్తున్నారు. అన్నీ బిజినెస్లు మాత్రం చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ అసలు చెప్పుకోవాల్సింది, మేమైతే ఐస్ కొండల్లోకి వెళ్ళిన దగ్గర కూడా వాటరు ఇది వేరే దగ్గర అయితే దొరకకపోతే రేట్లు ఎక్కువ చేసేస్తారు. కానీ మరీ అంత రేట్ కాదు, బయట ఎలా అమ్ముతున్నారో అక్కడ కూడా అదే రేటుకి మాత్రం అమ్ముతున్నారండి వాటర్ బాటిల్స్, ఫుడ్ అంతానా. కొన్ని దిక్కులైతే అక్కడ దొరకలేని ప్లేస్కి చాలా ఎక్కువ చేసేస్తారు రేట్లు. ఇలా అలా ఏం లేదు, ఈ ఏరియాలోని రేటు మాత్రం రీజనబుల్గానే ఉన్నాయి ఫుడ్ రేట్లు. వీటికి మాత్రం అలా బిజినెస్లు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కుందేళ్ళని పట్టుకోమని చాలా తిరిగింది ఆమె, మేము పట్టుకోలేకుండా భయం వేసింది మాకు. వద్దు వద్దు నై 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 అంతే, ఆవిడకి తెలుగు వచ్చు, చాలా ఫీల్ అయ్యారు. అందుకనేసి పట్టుకోకపోయినా సరే ఆమెకి డబ్బులు ఇచ్చేసి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే డ్రెస్సులతో మురిసిపోతూ ఎవరికాలు సింగిల్గా ఫ్యామిలీలతోని ఫోటోలు అయితే దిగేసాము. కానీ మేము ఫోటోలు దిగేసినవి అక్కడైతే చూసుకోలేదు. ఇంటికి వచ్చి ఫొటోస్ చూసుకుంటే అమ్మో ఎంత భయంకరంగా ఉన్నామా ఈ డ్రెస్సుల్లో అని అనుకున్నాం అనమాట అందరూ కూడానా. కానీ వీడియో అప్లోడ్ చేసేసిన తర్వాత వీడియో చూస్తూ మా వాళ్ళందరూ నా ఫోటోలు ఎందుకు పెట్టావు, మేమే పెద్ద ఇడింబిలా ఉన్నాము అనేసి అంటారేమో అని నాకు డౌటు. మీరు ఎలా మేము ఎలా కనిపిస్తున్నామో మీరైతే కామెంట్ చేసేసేయండి. చూసారు కదా ఫ్యామిలీలతో అయితే ఫోటోలు అలా దిగేసాము, బాగున్నాయి డ్రెస్సులు అనేసుకొని. అస్సలైతే సూటబుల్ కాలేదు మాకు ఈ డ్రెస్సులు.
మేమైతే ఈ డ్రెస్సులు వేసుకోము వేసుకోము అనుకుంటానే వేరే దిక్కులైతే ఐస్కొండల్లో కూడా ఈ డ్రెస్సులు రెండు వందలకి ఇచ్చారు. కానీ మేము వేసుకోము అని అక్కడ వేసుకోలేదు. ఇక్కడ కూడా వేసుకోము అనుకుంటే బలవంతంగా వేశారు. మెమరీ ఉంటుంది మెమరీ ఉంటుంది వేసుకోండి అని బలవంతంగా వేస్తే వేయించుకున్నాం. కానీ చూసుకున్నాక ఉన్నదండి ఒక్క లెక్కలో ఉంది. వీడియో చూసి మీరు కూడా నవ్వుకోండి ఫుల్గా మమ్మల్ని చూసి. Thank you thank you for watching అండి. Please like, share and subscribe.